హలో అండి, welcome back to my channel. Mutton కర్రీని చాలా టేస్టీగా చాలా సింపుల్గా చేయాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని శుభ్రంగా కడిగిన mutton వేసుకోవాలి. దీంట్లో ఒక స్పూన్ ఉప్పు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేయాలి. వీటన్నిటిని కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ధనియాలు, జీడిపప్పు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, ఎండుమిర్చి, జీలకర్ర తీసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని లైట్గా కలర్ మారే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇందులో మిరియాలు కూడా యాడ్ చేయండి. ప్రజెంట్ నా దగ్గర మిరియాలు లేవండి, మిరియాల పొడి ఉంది. లాస్ట్లో నేను మిరియాల పొడి యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిరియాల బదులు నేను మిరియాల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు mutton ఉడికిందో లేదో చూద్దాం. ఒకవేళ మీరు తెచ్చుకున్న mutton ముదురుదైతే ఇంకొక 2-3 విజిల్స్ రానివ్వండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందులో సన్నగా కట్ చేసిన ఒక టమాటాని వేసుకోవాలి. ఈ టమాటా కూడా మంచిగా మగ్గిన తర్వాత ఇందులో మనం ముందుగా ఉడకపెట్టుకున్న mutton వేసుకోవాలి. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలాని వేసుకోవాలి. ఇందులో మీరు ఉప్పు, కారం ఏదైనా సరిపోలేదనుకుంటే ఇప్పుడు యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఈ గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మీకు ఒకవేళ కర్రీ ఎక్కువ గ్రేవీగా కావాలనుకుంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోండి.
లాస్ట్లో దించే ముందు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. అంతేనండి, mutton curry రెడీ. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా. మీరు ఒకసారి ఈ కర్రీని ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.